Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే కొత్త పథకం ద్వారా 4016 రూపాయలు, అలాగే 6016 రూపాయలు ఆసరా చేయూత పథకం ఎప్పుడు ప్రారంభిస్తారని ఎప్పటి నుంచో మన తెలంగాణలో ఎదురు చూస్తున్న ఆసరా పెన్షన్దారులు అందరికైతే ఈ రోజున గొప్ప శుభవార్త అయితే అందిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా తొలి విడత డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి. కాబట్టి ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే గతంలో హామీ ఇచ్చిన విధంగా వృద్ధులు కూడా అలాగే ఇస్తారా లేదా అని చాలామంది వృద్ధులు అయితే మనకైతే అడుగుతున్నారండి. సో వృద్ధులకి వచ్చేసి మనకైతే 4016 రూపాయలు, అలాగే ఒంటరి మహిళలకి 4016 రూపాయలు, మన వికలాంగ సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వచ్చేసి 6000 రూపాయలు అనేది ఏ రోజున విడుదల అవుతుందంటే మనకి ఈ రోజున సీతక్క గారు ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తంగా మీరైతే ఆసరా పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో ఈ రోజు వీడియో అయితే మీరైతే పూర్తిగా చూడండి. ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున మీ బ్యాంక్ అకౌంట్లో పడుతున్నాయి అనే విషయాలు మీరైతే తెలుసుకోవచ్చు. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే మన ANU INFO YouTube channel అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మన ఛానల్లో మీకోసం నేను వీడియో రూపంలో మీ ముందుకైతే తీసుకొస్తున్నాను. కాబట్టి మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇవ్వడానికి వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందండి. అలాగే మనకి గతంలో చూసుకుంటే హామీ ఇచ్చిన విధంగా డబ్బులు విడుదల చేస్తున్నారని చాలామంది అడుగుతున్నారు కదా. సో గతంలో హామీ ఇచ్చిన విధంగానే మనకి డబ్బులు విడుదల చేస్తున్నట్టు మనకి సీతక్క గారు చెప్పారు. అలాగే వృద్ధులకి, ఒంటరి మహిళలకి ముందుగా వచ్చే అవకాశం అయితే ఉందట 4016 రూపాయలు. వికలాంగులు కూడా మనకైతే సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా 6016 రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం విడుదలైతే చేస్తుంది. కాకపోతే గతంలో హామీ ఇచ్చిన విధంగా అయితే కొంచెం డౌట్ అయితే ఉందండి. ఎందుకంటే ఆర్థికంగా వచ్చేసి మన తెలంగాణలో వచ్చేసి కొంచెం అమౌంట్ ఫైనాన్స్ పరంగా చూసుకుంటే కొంచెం ఇబ్బంది అయితే ఉందట. అందుకే రైతులకి రైతు భరోసా తగ్గించారు. అలాగే ఆసరా పెన్షన్దారులకైతే కొన్ని రోజుల వరకు అయితే డబ్బులు తగ్గించే అవకాశం అయితే కనిపిస్తుందండి. సో ఈ నెల 26 తారీఖున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు 3 లక్షల మంది ఉన్నారు. సో వీళ్ళందరి కోసం మనకైతే సీతక్క గారు అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మనకైతే కొత్త పథకం అయితే ప్రారంభిస్తున్నారు. ఈ నెల 26 తారీఖు నుంచి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే స్టార్ట్ చేసిందో ఆసరా పెన్షన్ వాటినన్నింటినీ రద్దు చేస్తూ ఇప్పుడు కొత్త పథకం ద్వారా అందరికైతే డబ్బులు అయితే ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చారు. కాబట్టి ఆసరా చేయూత పథకం అనేది మనకి ఈ నెల 26 తారీఖున ప్రారంభించిన తర్వాత ముందుగా ఒంటరి మహిళలకి అలాగే వృద్ధులకి అయితే డబ్బులు అయితే వస్తాయట ఈ నెల 28, 29 తారీఖు వరకు. అలాగే 30 తారీఖు 1వ తారీఖున వచ్చేసి మనకైతే వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉందట. కాకపోతే మనకైతే అమౌంట్లు వచ్చేసి కొంచెం తగ్గించే అవకాశం అయితే కనిపిస్తుంది. సో మొత్తానికి వచ్చేసి 26 తారీఖు వరకు ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే నేను మన ఛానల్లో వీడియో అయితే తీసుకొస్తాను. కాబట్టి మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.